పరమాత్మ నిరాకార జ్యోతి బిందు స్వరూపుడు, సర్వ జగత్ రక్షకుడు, సర్వ జగత్తుకి అన్నదాత, సర్వ జగత్తుకి భాగ్య విధాత, దుఃఖహర్త సుఖకర్త, శాంతి సాగరుడు, ప్రేమ సాగరుడు, ఆనంద సాగరుడు, సుఖ సాగరుడు, సర్వుల సద్గతిదాత. అలాంటి పరమాత్మ సచ్చిత్ ఆనంద స్వరూపుడు. తను చైతన్యం, తాను ఒక బొమ్మ కాదు, మనమేసే పెయింటింగ్ చిత్రం కాదు. మనమెలా ఒకరు మాట్లాడితే ఒకరు వింటున్నారు, అలా మనం మన మనోనివేదన అర్పించుకుంటే తను వింటారు. ఒక తండ్రి తన బిడ్డ గోడు విన్నప్పుడు ఊరికే కూర్చోడు. అలాంటిది పరంపిత సర్వాత్మలకు తండ్రి నిరాకార జ్యోతి స్వరూపుడు తాను మన గోడు వింటే గమ్మునుంటారా? తప్పకుండా కార్యంలోకి వస్తారు. కానీ వారికి మనం మన మనోనివేదన ఎలా అర్పించుకోవాలి? అదే రాజయోగ విధానం. ఈ విధానంతో పరమాత్మతో మన మనస్సు బుద్ధిని జోడించి వారితో శక్తులు సామర్థ్యాలు పొంది నైతిక విలువల్ని నింపుకొని వాటి తరంగాల్ని, ఆ తరంగాల్ని పంట పొలాల్లో వ్యాపిస్తూ, జ్ఞానయోగాల తరంగాల్ని వ్యాపిస్తూ ఈ వ్యవసాయ విధానం కనుక ఆచరిస్తే దీన్నే యోగ వ్యవసాయ విధానము అంటాం. ఈ పద్ధతిలో కొన్ని అగ్రికల్చర్ యూనివర్సిటీస్ చక్కటి పరిశోధన చేస్తున్నాయి నార్త్లో. ఈవెన్ ఫారెన్ కంట్రీకి కూడా భారత్ నుంచి జర్నల్స్ అనేవి వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళు రీసెర్చ్ చేయాలని అనుకుంటున్నారు. అది కూడా టాక్ నడుస్తుంది. దాంట్లో ఒక ప్లాట్ కెమికల్, ఒక ప్లాట్ ఆర్గానిక్ వితౌట్ కెమికల్, ఇంకొక plot without chemical plus Rajayoga meditation అనే పద్ధతిలో వ్యవసాయం జరుగుతుంది. ఈ రీసెర్చ్లో ఆర్గానిక్ని మించి వితౌట్ కెమికల్ ఏదైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో దాన్ని మించినటువంటి చక్కటి రిజల్ట్స్ వచ్చాయి యోగ వ్యవసాయ విధానం. దాన్ని వాళ్ళు without chemical plus Rajayoga meditation అని రాశారు వాళ్ళ దాంట్లో ఫామ్స్లో. సో యోగ వ్యవసాయ విధానం యొక్క రిజల్ట్లో దాన్ని వేర్లు కూడా పటిష్టంగా బలంగా ఉన్నాయి. కాండం ఏంటి, ఆకులేంటి, దాంట్లో క్వాలిటీ ఏంటి, ఏవేవైతే దాన్ని ఉంటాయో మొత్తం అంతా స్ట్రాటజీ అవన్నిట్లో కూడా దీన్ని ఒక్కటో రెండో కాస్తో కూస్తో హెచ్చుగానే ఉంది. ఎందుకని? పరమాత్మ సర్వ జగత్తుకి అన్నదాత, విధాత, భాగ్య విధాత, ప్రదాత. ఆ పరమాత్మ తరంగాల్ని అందిస్తే ఆ తండ్రి స్వయంగా ఒక విధంగా బిడ్డ చేయి పట్టుకుని పండించినట్లే, దాన్ని వండించి తినిపించినట్లే, మరి దాంట్లో నాణ్యత పెరగదా?
ఎక్కడైతే కెమికల్స్ ఉండవో, రసాయన రహితం ఉంటుందో అక్కడ జీవకణాలు చాలా చక్కగా జీవిస్తాయి. కెమికల్స్ వేస్తే మిత్ర కీటకాలన్నీ చనిపోతాయి. మీ మిత్రుల్ని మీరే చంపుకుంటున్నారు, మరి మీకు ఎవరు మిగులుతారు? ఇంకా మిత్రుల్ని చంపుకున్నారు, ఎవరు మిగులుతారు? శత్రువులు. ఆ శత్రువుల కోసం మళ్ళీ మళ్ళీ స్ప్రేలు కొడతారు, ఇంకొక శత్రువుని తీసుకొచ్చారు, డబుల్ శత్రువులు. వాటిని ఆ ప్రోడక్ట్ని సమాజాన్ని పంపిస్తున్నారు, శత్రువుల్ని పంపిస్తున్నారు, అందరి ఇళ్ళలోకి విషయాన్ని పంపిస్తున్నారు. మరి మీరంటే గౌరవం ఉంటుందా? మిత్రుల్ని పెంచండి, వాళ్ళని తోడుగా పెట్టుకొని వానపాములు అనండి, తూరీగలు అనండి, తేనెటీగలు అనండి, మీకు ఇంకా బాగా తెలుసు. ఎందుకంటే మీరు ఫార్మర్స్. మేము ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, ధ్యానాన్ని జోడిస్తూ ఎలా వ్యవసాయం నేర్పించాలి అని యోగ వ్యవసాయ విధానం మహత్యం చెప్పేవాళ్ళం. మీరు అనొచ్చు, సిస్టర్ మీరైతే ఆశ్రమాల్లో కూర్చుంటారు, మేం కదా మట్టిలో నిల్చొని పొలంలో ఉండి పనిచేయాలని. మీ బాధలు కష్టాలు తెలుసు, కానీ ఇలా కష్టపడకుండా ఫలితాన్ని మాత్రం సాధించలేం కదా. మీరు అలా చేసి అవస్థలు పడే కన్నా ఇలా చేసి ఆశీర్వాదాలు పొందండి కదా. సో యోగ వ్యవసాయ విధానంతో ఎంతో చక్కని ఆశీర్వాదాలు మీకు వస్తాయి. ఎందుకంటే మీరు పండించిన పంట అంతా పరమాత్మ ధ్యానంలో పండిస్తే అది అంతా ప్రసాదం అవుతుంది. ప్రతి ఒక్కరి ఇంటికి మీరు ప్రసాదాన్ని పంపిణీ చేస్తే 3 పూట్ల వాళ్ళు కడుపు నిండా ప్రసాదం తింటే ఎంత ప్రశాంతంగా బతుకుతారు. ఎందుకు తింటారు రోజు ఆ టెంపుల్కి వెళ్ళి ప్రసాదం? కాస్తో కూస్తో ప్రశాంతంగా ఉండాలని. తిన్నదంతా 3 పూట్ల ప్రసాదమే అయితే ఎంత ప్రశాంతంగా ఉండొచ్చు. ఆ పంటలో ధాన్యంలో విలువలు కనిపిస్తాయి. దాంట్లో యోగిక్ ఖేతీ అయితే రీసెర్చ్ అయిందో యూనివర్సిటీస్లో ఒక లైటింగ్ కనిపిస్తుంది యోగిక్ ఖేతీ ప్రోడక్ట్స్లో. సో ఇదేంటి, ఇంకా జీవకణాలు మిత్రకణాలు మల్టిపుల్ లెవెల్లో విపరీతంగా పెరిగిపోయాయి. వితౌట్ కెమికల్ దానికన్నా ఎన్నో రెట్లు ఎక్కువ యోగ వ్యవసాయ విధానంలో మిత్రకీటకాలు అవన్నీ జీవకణాలు చాలా మల్టిపుల్గా పెరిగిపోయాయి. కారణం లైఫ్ ఉంది, అక్కడ లైఫ్ ఉంది, సుప్రీం పవర్ లైట్ వస్తుంది. వారు పరం ఆత్మ, ఇవి జీవాత్మలు. ఈ జీవాత్మలకి పరమాత్మ కిరణాలు చేరితే అవి ఎన్నో రెట్లు పెరుగుతూ అవి ఎంతో బలీయంగా తయారవుతున్నాయి. దాంతో పండిన పంట కూడా ఎంతో పటిష్టంగా, నాణ్యమైందిగా, ఆరోగ్యకరమైనదిగా అవుతుంది. పండించేటప్పుడే దాని జబ్బులు వచ్చి మీరు మందులేస్తే అలాంటి పంట తిన్న వాళ్ళు ఎన్ని మందులు వేసుకోవాల్సి వస్తుంది ఆలోచించండి.
అప్పుడే మీరు మందులు వేస్తున్నారు అంటే రూట్ లెవెల్లోనే మీరు మందులు వేస్తుంటే ఫైనల్ ప్రోడక్ట్ తింటే ఎన్ని మందులు తినాల్సి వస్తుంది? వీటికి కారణం మళ్ళీ మీ చేతుల్లోనే ఉంది. మేము వచ్చి పండించట్లేదు కదా. రాజులు మీరు పొలంలో, మీ రాజ్యం పొలం అంతా, పొలం మీ సామ్రాజ్యం, మీ సింహాసనం. ఎంతమంది ఇంటికి మీ పంట సరఫరా అయితే వాళ్ళంతా మీ ప్రజలు. మీకంటూ ఇంత లిమిట్లో రాజ్యం అని లేదు. విదేశాలకు పోయినా సరే, స్టేట్ దాటిపోయినా సరే, డిస్టిక్ దాటిపోయినా సరే, ఎక్కడెక్కడ మీ ప్రజలు ఉంటే వాళ్ళంతా మీ ప్రజలే, అది మీ రాజ్యం. ఏ ఉద్యోగం, ఏ ప్రొఫెషన్లోకి వెళ్ళినా సరే మరి మీ సామ్రాజ్యాన్ని మీరు ఆరోగ్యకరంగా తయారు చేస్తామని మనసారా ఒక శుద్ధ సంకల్పం ఈరోజు భగవంతుని ఇంట్లో కూర్చొని చెయ్యండి. యద్భావం తద్భవతి. మీరు శుద్ధ సంకల్పంతో, శుద్ధమైన భావాలతో గనక ప్రజల ఆరోగ్యం కోసం, దేశ ఆరోగ్యం కోసం మీరు పాటుపడితే అందరూ సమిష్టిగా ఒకటైపోయి ఒక సంఘంలా తయారైపోయి ఎలాగా ఈ పంట విధానాన్ని, ఈ వ్యవసాయ విధానం ముందుకు తీసుకెళ్దాం, వాళ్ళ ప్రోడక్ట్స్ కోసం ఒక వేదికను, ఒక ప్లాట్ఫామ్ని ఎలా తెద్దాం, దానికోసం గవర్నమెంట్ సలహాలు కానీ, గవర్నమెంట్ సహాయం కానీ, ఎన్జిఓస్ యొక్క సహాయం కానీ ఏ విధంగా పొందుదాం, ఒక సంఘంగా తయారై అలాంటి పెద్దలు మన చిన్నారెడ్డి అన్నయ్య గారు లాంటి పెద్దల సహాయ సహకారాలతోని ఒక యాప్ తయారు చేసుకోండి, వెబ్సైట్ తయారు చేసుకోండి, సంఘం అవ్వండి. కానీ ఒక ఉద్యమంలాగా దీన్ని మీరు ముందుకు తీసుకెళ్తే ఈ భారతదేశాన్ని ఆరోగ్యకరమైన భారతదేశమే కాకుండా నైతిక విలువలతో కూడినటువంటి దేవాది దేవుడు పరమాత్మ శక్తి తరంగాలు అందేటువంటి దేవభూమిగా మళ్ళీ తీసుకురాగలుగుతాం. ఆది సనాతన దేవత ధర్మాన్ని మళ్ళీ స్థాపించగలుగుతాం. ఎందుకంటే ధర్మం అంటే భౌతికమైన వేషధారణ, కట్టుబొట్టు, భాష ఇది కాదు. ధర్మం అంటే ధారణ, నైతిక విలువల ధారణతో ఉండి పరమాత్మ ధ్యానం ఉన్నటువంటి ధర్మం సనాతన ధర్మం. అలాంటి ధర్మంలో జీవించే అందరూ కూడా దైవీ గుణాలు, దేవుడి నుండి, దేవాది దేవుడు ఆ పరమాత్మ నుండి దైవీ గుణాలు సాధించి దేవీ దేవతల్లాగా నరనారులు ఉండేటువంటి సమాజమే దేవభూమి, ఒకప్పటి భారత భూమి. మళ్ళీ దాన్ని మనం సాధించాలంటే అది పరిపూర్ణంగా రైతే రాజన్నటువంటి రాజన్నల చేతుల్లో ఉంది. మరి రైతు సోదరులే దీనికోసం ముందడుగు వెయ్యాలి. మీరే మళ్ళీ ఈ దేశాన్ని ఆదర్శంగా చేసి ప్రపంచానికి ఆదర్శం అవ్వాలి. ఇలాంటి భూమి మాకు కూడా కావాలంటూ ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ అయ్యి వెళ్ళాలి. గోమాత మహత్యం ఏంటి తెలుసుకొని పోవాలి. గో ఆధారిత ప్రోడక్ట్స్ వాళ్ళు కూడా స్టార్ట్ చేయాలి. అలాంటి దేశం భారతదేశం తయారవ్వాలి. ప్రభుత్వం సహకరిస్తుంది, పెద్దలు కూడా వేదిక పైన కూర్చున్న వారు ఎంతో చక్కగా సహకరించేందుకే ఈరోజు సమయం తీసి మరి ఇంతింత దూరం వచ్చి కూర్చున్నారు.
వాళ్ళ విలువైన సమయాన్ని తీసి, కాబట్టి వాళ్ళ సమయానికి విలువనిచ్చి వాళ్ళ సహాయ సహకారాలను అందుకునేందుకు మీకు మీరుగా సమిష్టిగా ఒక ఉద్యమంలా ముందుకెళ్ళి ఈరోజు పరమాత్మ ఆశ్రమంలో కూర్చొని మనస్ఫూర్తిగా ఒక శుద్ధ సంకల్పం చేయండి, శుద్ధ భావనలతో. యద్భావం తద్భవతి. మీరు చేసే శుభ సంకల్పాలతో మీకు శుభం జరుగుతుంది, మీ కళ్యాణం జరుగుతుంది. ఇది తథ్యం, ఇది అవ్వాల్సిందే, ఖచ్చితమైన మాట. మరి దానికోసం ఇప్పుడు ఒక శుద్ధమైన సంకల్పం చేద్దాం. అందరం కూడా రిలాక్స్గా కూర్చోండి. ఒక 3 నిమిషాలు పరమాత్మను ధ్యానం చేస్తూ మన కర్తవ్యాన్ని మనం ఒకసారి మళ్ళీ స్మృతి చేసుకొని, కర్తవ్య నిష్ఠ కోసం ఏ విధంగా నేను సాధన చేయాలి, ఏం విలువలు నింపుకోవాలి అని ఒక్క 3 నిమిషాలు మనం శుభ సంకల్పాలు చేద్దాం. బ్యాక్ బోన్ స్ట్రైట్గా పెట్టండి, స్టిఫ్గా ఉండొద్దు. Relax, relax. ఓం శాంతి. నేను భారతదేశ జై కిసాన్ని, నిజంగా జై కిసాన్గా అవ్వాలంటే నేను విజయం సాధించాలి. అందరి హృదయాల్లో సింహాసనం సాధించాలి, మనస్సులు గెలవాలి, అందరి మనసారా నాకు ఆశీర్వాదాలు లభించాలి. ఆశీర్వాదాల బలంతో నేనెంతో ఆత్మవిశ్వాసంతో రైతే రాజు అనే నానుడిని సార్థకం చేస్తాను, సత్యం చేసి చూపిస్తాను. ప్రాక్టికల్గా మేము అలా జీవించి చూపిస్తాము. క్రిమి సంహారక మందులని వాడకుండా, ఎలాంటి రసాయనాలను వాడకుండా, రసాయన రహితమైనటువంటి గో ఆధారితమైనటువంటి పాడి పంటను చేస్తాను. పాడిని విడదీసి పంట చెయ్యను. రెండింటినీ కలిపి చేసే సనాతన వ్యవసాయాన్ని మళ్ళీ ఆరంభిస్తాను.
నా పంటలో పాడి పంట కనిపిస్తుంది. అలాంటి పాడి పంట ఉన్న పొలంలో బలరామకృష్ణులు తిరుగుతారు. అలాంటి దేవభూమిని నా పొలం తయారు చేస్తే రేపటి రోజు నన్ను చూసి దేశంలో ఉన్న అందరూ రైతులు చేయాలి. అలాంటి ఆదర్శ రైతుగా, నైతిక విలువలతో ఉన్న సనాతన రైతుగా తయారవుతాను. ఈ భారతదేశాన్ని ఒకప్పటి దేవభూమిగా తయారు చేస్తాను. నిరాకారుడైన జ్యోతిస్వరూపుడైన శివపిత పరమాత్మను నేను సదా ధ్యానం చేస్తాను. వారిని నా తోడు పెట్టుకొని వారి గుణ సంపదను నాలో నింపుకుంటాను. నాలో నిండిన గుణ సంపదను, శక్తి సామర్థ్యాలను పంట పొలాల్లో ప్రసరింపచేస్తాను. నా నుండి ఉత్పన్నమయ్యే శుద్ధ తరంగాలతో, నైతిక విలువలతో నిండిన ధాన్యం నాగరికులకు చేరుస్తాను. జైసా అన్న వైసా మన్. ఈ పద్ధతిలో అందరి నాగరికుల్లో శక్తి సామర్థ్యాలని, నైతిక విలువలని, ఆధ్యాత్మికతని పుట్టిస్తాను. అందరిలో ధార్మికతను నింపుతాను. ధార్మికత కలగడమే ధర్మము. ధర్మం అంటే కట్టుబొట్టు కాదు, వేషము భాష కాదు, గుణాల ధారణ, మానవత్వంతో ప్రవర్తించడం, ధర్మపరంగా నడుచుకోవడం, అదే ధర్మం. అలాంటి ధర్మాన్ని నాగరికుల్లో నింపుతాను. ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని ఈ భారత భూమిలో మళ్ళీ తీసుకొస్తాము. దీన్ని దేవభూమిగా తయారు చేస్తాము. Thank you so much.
దీన్ని మీరు ఒక్కసారి మనసారా స్వీకరించండి. మిమ్మల్ని మీరు మళ్ళీ పైకి తీసుకురండి. నిజంగా చాలా బాధాకరమైన లెక్కలన్నీ చెప్పారు. నెలకు 5,000 ఇంత కష్టపడితే మీకు ఒక ఎకరానికి చాలా బాధపడే విషయం ఇది. అలా కాదు, మీరు ఉత్తమ ఖేతీ, ఉత్తమ వ్యవసాయం, దాన్ని మళ్ళీ దాని స్థానానికి తేవాలి. దానికి ముందుగా కనిష్ట నుంచి మధ్యంలోకి తేండి, మధ్యంలోంచి ఉత్తమంలోకి తేండి. స్టెప్ బై స్టెప్గా పైకి రావచ్చు. దానికి ఒక వ్యాపార రూపురేఖలు అందించండి. అన్నీ ఇలాంటి వాళ్ళు కలెక్టర్ గారు ఇంకా పెద్దలతో కలిసి కొద్దిమంది ముఖ్యులు, ఆదర్శ రైతులు, కొంచెం ఉద్యమంగా దీన్ని ముందుకు తీసుకెళ్లే వాళ్ళు కలిసి ఒక సంఘమై కూర్చొని ఈ కనిష్ట స్థాయిలో పడ్డదాన్ని ఎలాగా మధ్యమ స్థాయి వ్యాపార రూపురేఖలు ఇచ్చి ఆ తర్వాత మనోబలాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపేటువంటి, ఆత్మగౌరవంతో బతికేటువంటి ఉత్తమ ఖేతి, ఉత్తమ వ్యవసాయం స్థాయికి ఈ భారతదేశ వ్యవసాయం తీసుకురావచ్చు. ఇది పరిపూర్ణంగా మీ చేతుల్లో మాత్రమే ఉంది. మేము చెప్పడం వరకే, మా తరపున మీకు ప్రేరణ ఇవ్వడం వరకు ఎన్ని విధాలుగా సహాయ సహకారాలు బయట నుంచి ఇవ్వాలో అవి కూడా అందించగలము. కానీ పంట పొలాలు చేసేది మాత్రం మీరే. మీలో శుభ సంకల్పం కలిగినప్పుడే ఇది ఉద్యమంగా ముందుకెళ్తుంది. నిజంగా సనాతన వ్యవసాయ విధానాన్ని మనం ఇక్కడ భారతదేశంలో తీసుకురాగలుగుతాం. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మంజులక్కయ్య గారికి, అలాగే ఇంత ఓపికగా చక్కగా ధ్యానంగా విన్నటువంటి సభకు, ఎంతో చక్కని అమూల్యమైన వారి సమయాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం తరపున ధన్యవాదాలు. ఓం శాంతి.
ఓం శాంతి. అక్కయ్య తన యొక్క అమూల్య సందేశాన్ని మనందరికి ఇచ్చారు. మెయిన్గా పాడి పంట వేరు చేశాం కాబట్టే ఈ దుస్థితికి మనదొచ్చింది. పాడిని పంటను మళ్ళీ కలిపినప్పుడు తప్పకుండా రాజవర్ధన్ సార్ అన్నట్లుగా గో ఆధారిత సేద్యంతో మనం మన భవిష్యత్తును మళ్ళీ మార్చుకోగలుగుతాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.